కరకరలాడే Ragi Chekkalu రుచికరంగా, ఆరోగ్యకరంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలోకి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అర చెంచా కారం, రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి. కసూరి మేతి మీకు అందుబాటులో లేకపోతే కరివేపాకు, ఇంకేదైనా ఆకును వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నీళ్ళతో పిండిని తడిపి అరగంట పాటు పక్కనుంచండి. ఇప్పుడు అరగంట తర్వాత మనం తయారు చేసుకున్న ఉండలని ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని పూరీ ప్రెస్లో మరీ పల్చగా మరీ మందంగా కాకుండా వత్తుకోవాలి. మనం వత్తుకున్న రాగి చెక్కను కాగుతున్న మీడియం హీట్ ఆయిల్లో వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత అన్ని వైపులా తిప్పుతూ కరకరలాడే వరకు వేయించుకోండి. ఇలా సింపుల్గా రాగి పిండితో చేసుకునే ఈ చెక్కలు కరకరలాడుతూ రుచిగా ఉంటాయి, పిల్లలకు కూడా నచ్చుతాయి. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.